ముందుగా ప్రేక్షకులకి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దిన శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వతంత్రం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అయితే ఈ స్వతంత్రం అలాగే మన భారతదేశం కూడా అఖండంగా ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుందాం. ఎందుకంటే మన దేశాన్ని అస్థిరపరచడానికి విదేశీ శక్తులే కాదు, మన దేశంలో కూడా కొన్ని కమ్యూనిస్ట్ వోకిస్ట్ సిద్ధాంతాలు కలిగిన వాళ్ళు, లేకుంటే జిహాదీ ఇవాంజలిస్ట్ సిద్ధాంతాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ నుంచి మనకు ఎలాగో ప్రమాదం ఉంది. అది కాకుండా ఓటు బ్యాంకు కోసం మత రాజకీయాలను ప్రోత్సహించే, లేకుంటే దేశ వ్యతిరేక శక్తుల్ని ప్రోత్సహించే వాళ్ళు కూడా మన దేశంలో ఉన్నారు. ఈ పార్టీలతోనే మనకు ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంది. ఇక ఈరోజు టాపిక్ వస్తే, జాన్ బాబు అనే ఒక పాస్టరు ఒక రెండు హిందూ ఛానల్స్కి డిబేట్కి వచ్చాడు. లలిత్ కుమార్తో అటు శివశక్తితో డిబేట్కి వచ్చి, డిబేట్ అంటే డిబేట్ కూడా కాదు, ఇంటర్వ్యూ లాంటిది ఇచ్చారు. సో వాళ్ళ ఛానల్లో ఇంటర్వ్యూకి వచ్చారు, కొన్ని ప్రశ్న జవాబులు ఇలా బాగానే సాగింది. అయితే అతడు ఎందుకు వచ్చాడు మరి? ఏమైనా పబ్లిసిటీ కోసం వచ్చాడా, పాపులారిటీ కోసం వచ్చాడా, లేదంటే ఏమన్నా ఫ్రెండ్షిప్ కోసం వచ్చాడా? ఆయన ఇంటెన్షన్స్ నాకు తెలిసి ఆయనకు ఉన్నాయి. ఇప్పుడు ఎవరు కూడా ఏ ఇంటెన్షన్ లేకుండా, ఒక ఇది లేకుండా పోరు కదా. సో ఎప్పుడూ రానివాడు ఫస్ట్ టైం వచ్చాడు ఛానల్స్కి, అక్కడ ఇంటర్వ్యూ ఇచ్చాడు, ఇంటర్వ్యూ బాగానే జరిగింది. ఇక్కడి వాళ్ళు కూడా చాలా మర్యాదగా ఆయన రిసీవ్ చేసుకొని పద్ధతిగా ప్రశ్నలు వేశారు. ఆయన వీళ్లకు వేసిన ప్రశ్నలు కూడా ఈయన నీట్గా సమాధానం చెప్పాడు. సో ఇంటర్వ్యూ అంతా బాగానే జరిగింది. అసలైన విషయం ఏంటంటే, ఈ కొందరు గొర్రెలు, కొన్ని గొర్రె ఛానల్స్ ఏంటంటే అలా పోకుండా ఉండవలసింది, అసలు ఎందుకు పోవాలి, వాళ్ళు మతోన్మాదులు అని ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం, వీడియోలు చేయడం మొదలుపెట్టారు. అది ఆల్రెడీ మీరు కూడా చూసుంటారు. అయితే ప్రపంచంలో ఉన్న వంద దేశాలకు పైగా ఈ క్రైస్తవులు పోయి దురాక్రమణలు చేసి ఆక్రమించుకొని బలవంతంగా కత్తులతో ప్రలోభాలతో మతం మార్చిన వీళ్ళు హిందువులని మతోన్మాదులు అనడం అన్నిటికంటే పెద్ద వింతండి ఇది. అంటే కోట్ల మందిని చంపి వాళ్ళ దేశాన్ని దోచుకున్న ఈ క్రైస్తవులు హిందువులని దేశద్రోహులు అంటున్నారు. అంటే మరి ఇక్కడి వాళ్ళు కాదా వీళ్ళు? ఇక్కడ పుట్టిన వాళ్ళు కాదా? వీరేమన్నా వాళ్ళకి చెందిన వాళ్ళ? అది చెప్పాలి. సో ఇండియాలో ఎన్ని మారణ హోమాలు ఈ క్రైస్తవులు చేశారో మనందరికీ తెలిసిందే. మరి వాళ్ళని సమర్థించే వీళ్ళు హిందూ ధర్మం కోసం, దేశం కోసం పోరాడే వాళ్ళని మతోన్మాదులను పిలవడం ఇక నాకు తెలిసి పచ్చి దొంగ హంతకుడు నీతులు మాట్లాడుతున్నట్టు ఉంటుందండి. సో సరే, వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. మనం బైబిల్ని తర్కబద్ధంగా ప్రశ్నిస్తే వీళ్ళు డిబేట్లో ఫస్ట్ పేజ్ కూడా దాటరు, అది నేను చాలాసార్లు చెప్పాను. అది కాకుండా ఈ రోజు కూడా నేను ఒక ఆథర్గా క్రైస్తవం మీద ఐదు బుక్కులు రాశాను, డిబేట్కి పిలుస్తున్నాను, రెండ్రా డిబేట్ చేద్దాము, నిజమేదో తేల్చుకుందామంటే రారు. సో ప్రశ్నలు అడిగే వాళ్ళ దగ్గరికి రారు. మళ్ళీ వీళ్ళే ఏమంటారంటే మా బైబిల్ సంపూర్ణ గ్రంథము, దీంట్లో అన్నిటికీ జవాబులు ఉన్నాయి, ఇది మాత్రమే సత్యము, మీరు నమ్మేది అబద్ధం అంటారు. సరే, మేము నమ్మేది అబద్ధం అనుకుంటే మీరు నమ్మేది సత్యం అని మీకు అంత కాన్ఫిడెంట్ ఉంటే మీరు వచ్చి డిబేట్ చేయొచ్చుగా, దాన్ని చెప్పొచ్చుగా. చెప్పరు. అమాయకుల దగ్గరికి వెళ్ళి ప్రలోభాలు పెట్టి మతం మారుస్తారు. గవర్నమెంట్ ఈ కన్వర్షియల్ బిల్కి అగేన్స్ట్గా ఒక బిల్లు తీసుకొద్దాం అనుకుంటే కూడా దాన్ని వ్యతిరేకిస్తారు. అక్కడ స్పష్టంగా బిల్లో ఏముంటుందంటే ప్రలోభ పెట్టి మతం మార్చకూడదు, మోసం ద్వారా మతం మార్చకూడదు, దాన్ని వ్యతిరేకిస్తారు. అంటే అమాయకుల దగ్గరికి వెళ్ళాలి, ప్రలోభ పెట్టాలి, ఏదో రకంగా వాళ్ళ మతం మార్చాలి. వీళ్ళు మతోన్మాదులు కాదు. మళ్ళీ వీళ్ళు అన్ని నీతులు చెప్తారు కానీ మతోన్మాదులు కాదు. అంటే ఎంత గొప్ప లాజికో కదండి. సరే, బైబిల్ మీద నాలుగు ప్రశ్నలు వేస్తే అది కరెక్ట్ అని తెలిసిన మీరు వచ్చే సమాధానాలు చెప్పొచ్చు, సమాధానాలు చెప్పరు. అంటే వీళ్ళు మరి ఏ జాతికి చెందిన వాళ్ళు మనకు తెలియదండి. బట్ మొత్తానికి ఏంటంటే వీళ్ళ పద్ధతి ఇలా ఉంటుంది. తర్వాత ఇంకో క్రైస్తవుడు వచ్చి ఏమంటాడంటే వీళ్ళతో డిబేట్లకి పోకూడదు, వీళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తారు అంటారు. మీరు ఆల్రెడీ రక్షణ టీవీ అనే ఒక భక్షణ టీవీ ఉంది, దానికి వెళ్తే వాళ్ళు ఎన్ని కుతంత్రాలు చేస్తారో తెలిసిందే. నేను అంతకుముందు కూడా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం నన్ను కూడా పిలిచారు. నేను వస్తాను ఇంకొందరిని తెచ్చుకుంటా అంటే వాళ్ళని వీళ్ళని తెచ్చుకోవద్దు, మీరు ఒక్కరే రండి అంటారు. అంటే వీళ్ళు కుట్రలు చేయొచ్చు, ఒక్కరిని పిలిచి నలుగురు అక్కడ ఒక ఎవరైతే యాంకర్ ఉంటాడో యాంకర్ కూడా ప్రాపగండిస్టే, వాడు మోసం చేస్తాడు, వాడు ప్రశ్నలు వేస్తాడు, కానీ ఇది కుట్ర కాదనమాట, వీడు నీతిమంతుడు.
ప్రిపేర్డ్ లిస్ట్ తీసుకుంటారు ప్రేక్షకులు. ప్రిపేర్డ్ లిస్ట్ తీసుకొని అడ్డమైన ప్రశ్నలను వేస్తారు, ఒకదానికి సమాధానాలు చెప్పరు, ర్యాపిడ్ రౌండ్ లాగా వేస్తూ ఉంటారు. పోనీ మనం జవాబులు చెప్దాం అనుకుంటామా, జవాబులు చెప్పనియరు, మధ్యలో ఆపేస్తారు. సో నాకు తెలిసి అటు లలిత్ కానీ ఇటు కరుణాకర్ కానీ అలాంటి కుట్రలేసే వ్యవహారం అయితే ఏం చేయలేదు. అంటే చాలా సామరస్యపూర్వకంగా వన్ టు వన్ క్వశ్చన్లు వేసుకున్నారు. వాళ్ళు చెప్పేటప్పుడు వీళ్ళు విన్నారు, వీళ్ళు చెప్పేటప్పుడు వాళ్ళు విన్నారు. సో జాన్ బాబు కూడా కొంచెం పద్ధతిగానే మాట్లాడాడు నాకు తెలిసి. బట్ నాకు తెలిసి నా పద్ధతి తెలిసిన వాడేం కాదు, ఈయన కూడా మత మార్పిడి మాఫియాలో ఒక భాగమే. అందుకే బైబిల్ని మొత్తం క్రైస్తవ దేశంగా మారుస్తానంటాడు. అలాంటి వాళ్ళని కూడా పిలిచి వీళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారంటే వీళ్ళది పెద్ద గుండెనే అనుకోవాలి. అలాంటి వాడిని అసలు పిలవడమే ఇది సరే సరే ఎందుకు వచ్చాడు, ఇంటర్వ్యూ తీసుకున్నారు, మరి వీళ్ళెందుకు దాన్ని వ్యతిరేకిస్తున్నారు అంటే బైబిల్లో దీనికి సమాధానాలు లేవనా? అది లేవంటే చెప్పండి రా, బైబిల్లో సమాధానాలు లేవు, అక్కడికి ఇంటర్వ్యూకి వెళ్ళి క్రైస్తవం బైబిల్ పరువు ఎందుకు తీస్తామని చెప్పాలి. కానీ వీడేమంటాడు, నీకు తెలియదు వాళ్ళతో ఎలా మాట్లాడడం అంటే రక్షణ టీవీ లాగా మోసాలు చేయాలన్నమాట. చేస్తే అది నీతి అవుతుంది. మోసాలు చేయడం నీతి, పద్ధతి ప్రకారం కూర్చోవడం కుట్ర. ఏం లాజికో నాకు అర్థం కాలేదు. సరే మొత్తానికి ఇవి వెళ్ళేమంటారంటే నువ్వు వెళ్ళకూడదు, వాళ్ళు కుట్రలు చేస్తారు. సో ఇంకోటి ఇంకో ఆయన ఏమంటాడు అంటే నీకు వాళ్ళ దగ్గరికి వెళ్ళే ముందు హిందూ గ్రంథాల గురించి కూడా తెలిసి ఉండాలి. నాకు అర్థం కాదురా బుజ్జి, అసలు ఇంటర్వ్యూ చేసుకోవడానికి బైబిల్ గురించి చెప్పడానికి సనాతన గ్రంథాలు ఎందుకు? సనాతన గ్రంథాలతో పని లేదు కదా. ఇప్పుడు నువ్వు డిబేట్ చేసి అమీ తుమ్మి తేల్చుకోవాలంటే రావచ్చు. ఇప్పుడు నేను కూడా ఓపెన్ ఆఫర్ ఇచ్చాను, రండ్రా డిబేట్ చేసుకుందామని. ఎవడు రాడండి. ఛాలెంజ్లు చేసుకుంటారు, స్టూడియోలో కూర్చొని వాళ్ళే తొడలు కొట్టుకుంటారు. మీ తొడలు మీరు కొట్టుకుంటే ఏమొస్తుంది? ఫోన్ చేయండి, ఫోన్ నెంబర్ డిస్ప్లే ఉంది, ఫోన్ చేసి రండి, వచ్చి డిబేట్ చేయండి మాతో. అప్పుడు కదా ఏది నిజం ఏది అబద్ధమో తెలిసేది. అది చెయ్యరు. ఎవడొస్తాడో వాడిని రానియరు, మీరు రారు. అంటే డిబేట్ చేయడం పక్కన పెట్టండి ప్రేక్షకులు, మాట్లాడడానికి కూడా వీళ్ళకు భయం, మాట్లాడాలంటే కూడా భయం వీళ్ళకి. ఎక్కడ మా క్రైస్తవం పరువు పోతుంది, ఎక్కడ మా బైబిల్ పరువు పోతుందని భయం వీళ్ళకి. అంత పిరికోళ్ళు మీరు అసలు వీడియోలో ఎందుకురా చేస్తారు? అంత పిరికోళ్ళు మీరు వీడియో ఎందుకు చేస్తారు? తొడలు ఎందుకు కొడతారు? దమ్మున్నది, గట్స్ ఉన్నది, వచ్చి డిబేట్ చేయండి మాతో, మేము ఓపెన్గా ఉన్నాం. పోతే నాలాంటి వాడు కొన్ని కండిషన్స్ పెడతాడు. మీ చదువు, మీ పద్ధతి, మీ సబ్జెక్టు ఇవన్నీ నేను చూస్తాను.
మీరు సొల్లు కబుర్లు వాగితే నేను ఊరుకోను, వెంటనే కట్ చేసేస్తాను. సో నిజంగానే మీకు సబ్జెక్ట్ ఉంది, జాన్ బాబుకి లేదనుకోండి, మీరు రండి, మీరు వచ్చి డిబేట్ చేయండి. నేను బుక్ రాసి రిలీజ్ చేసి దాని మీద నిలబడ్డాను ఈరోజు కూడా. దాంట్లో ఉన్న అంశం ఏదన్నా తప్పని తెలిస్తేనే విత్డ్రా చేసుకుంటాను. మీరు డిబేట్కి రాడు. ఇప్పుడు మనం డిబేట్కి పిలిస్తే కూడా రాడు. వీళ్ళు బుక్కులు రాసుకుంటారు కానీ డిబేట్కి రారు. అంటే చూడండి ప్రేక్షకులు, ఎంత పిరికి పందలో వీళ్ళు. ఏ అంటే మాట్లాడడానికి రారు, డిబేట్కి రారు, దేనికి రారు. ఎవరు వస్తారో వాడిని ఆపుతారు. ఇలాంటి పిరికి వాళ్ళు ఎందుకురా ప్రచారం చేస్తారు? మీరు సువార్త సువార్తని ప్రచారం ఎందుకు చేస్తారు? శుభ్రంగా ఇంట్లో కూర్చోండి. మీకు బైబిల్ మీద, మీరు నమ్మిన క్రైస్తవం మీద అంత కాన్ఫిడెన్స్ లేదనుకోండి, వదిలేయండి ఆ మతాన్ని. ఎందుకు ప్రశ్నలు లేని బైబిల్ని పట్టుకొని ఎందుకురా పీకుతున్నారు? ఇంట్లో శుభ్రంగా కూర్చోండి, మీ పనిలో మీరు చేసుకోండి. మీకు చేతగానప్పుడు that is the best thing you can do. So ఇలా ఉంటుంది ప్రేక్షకులు. ఇంత భయపడే వీళ్ళు మళ్ళీ డిబేట్ డిబేట్ అంటారు, ఎవరు డిబేట్కి రారు. మనమేమో ఓపెన్ లింక్ ఇచ్చి రండ్రా బాబు అంటే రారు, వాళ్ళు లింక్ ఇయ్యరు, ఇచ్చినా కూడా ఎవడొచ్చాడో చూసేసి తీసే తీసే అంటారు. అంటే ఇలా ఉంటుంది వీళ్ళ ఈ గొర్రెల పద్ధతి. సో వీళ్ళ మతం అంతా మోసమే, వీళ్ళ బైబుల్ అంతా మోసమే. మోసం చేస్తూ వీళ్ళ మతాన్ని నిలబెట్టుకున్నారు ప్రేక్షకులు వీళ్ళు. కానీ ఎవ్వరికి కూడా డిబేట్ చేసే దమ్ము లేదు, భయం. మళ్ళీ వేదాలలో బైబుల్లో చూపెట్టండి రా మీ సిద్ధాంతం అంటే బైబుల్లో చూపెట్టలేరు, వేదాలు అంటారు, పురాణాలు. సో ఇలా ఉంటుంది ప్రేక్షకులు వీళ్ళ గట్స్. ప్రచారం చేసుకున్నారు కానీ ఒక్కడికి దమ్ము లేదు ప్రేక్షకులు, ఒక్కరికి దమ్ము లేదు. సో ఇది నేను యాక్చువల్గా ఆ వీడియోలు కూడా కొంచెం ఖాళీ ఉన్న టైంలో నేను చూశాను, కొందరు కౌంటర్లు ఇచ్చిన వీడియోని కూడా కొంచెం చూశాను, అందుకే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సో నేను చెప్పిన విషయాలు మీకు ఎలా అనిపించాయి, దీని గురించి మీరేమనుకున్నారు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి ప్రేక్షకులు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.